Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఖచ్చితంగా మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అది కూడా గతంలో వచ్చిన సీట్ల కంటే భారీ మెజార్టీ రాబోతుందని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంటే గతంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. ఆ నూట యాభై ఒక్క సీట్ల కంటే ఈసారి ఇంకా ఎక్కువ సీట్లు రాబోతున్నాయి. ఎవరు ఎటువంటి ఇబ్బంది పడ పడాల్సిన అవసరం లేదు. మన గెలుపు కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అని చెప్పారు. అయితే ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జూన్ తొమ్మిదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ముహూర్తం ఉంటుంది, ప్రమాణ స్వీకార ముహూర్తం. అందరూ రెడీగా ఉండండి, సన్నిద్ధం కండి అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ అకౌంట్ ద్వారా పిలుపునిచ్చారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు అయితే వచ్చాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అయితే అత్యంత భారీ మెజార్టీ వచ్చిన సీటు ఎవరిది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్తారు. మరి అత్యంత తక్కువ మెజార్టీ వచ్చింది ఎవరిది అంటే టీ వైఎస్ఆర్సీపీ అని చెప్పాల్సి వస్తుంది. మరి ఈ నేపథ్యంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఐదు వేల లోపు వచ్చిన సీట్లు ఎంత, ఎన్ని సీట్లు వచ్చాయి, మరి మిగిలిన సీట్ల పరిస్థితి ఏంది, మరి ఐదు వేల లోపు వచ్చిన సీట్లలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలి వీస్తుందా పడిపోతుందా అనేది ఒకసారి చూద్దాం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీకి ఐదు వేల కంటే తక్కువ ఓట్లు వచ్చిన నియోజకవర్గాలు పన్నెండు. మరి ఈ పన్నెండు నియోజకవర్గాలు ఏవి, ఆ నియోజకవర్గాల్లో ఏమైనా మార్పులు చేసిందా, మళ్ళీ గెలుపు దిశగా ఆ నియోజకవర్గాల్లో పరిస్తుందా, మళ్ళీ లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి వీచే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ప్రస్తుతానికైతే ఫస్ట్ ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంత మెజార్టీ వచ్చింది అని చూద్దాం. పన్నెండు నియోజకవర్గాల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఐదు వేల మెజార్టీతో వైఎస్ఆర్సీపీ గెలిచింది. పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిచింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఐదు వేల మెజార్టీతో గెలిచింది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం వచ్చి కేవలం ఇరవై ఐదు ఓట్లతో గెలిచింది. అదేవిధంగా తిరుపతి వచ్చి ఏడు వందల ఎనిమిది ఓట్లతో, పొన్నూరు నియోజకవర్గం వచ్చి పదకొండు వందల పన్నెండు ఓట్లతో, నెల్లూరు సిటీ వచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లతో గెలిచింది. తణుకులో వచ్చి ఇరవై తణుకులో వచ్చి రెండు వేల నూట తొంభై ఐదు ఓట్లతో గెలిచింది. నగరిలో వచ్చి రెండు వేల ఏడు వందల ఎనిమిది ఓట్లతో గెలిచింది. కొత్తపేటలో వచ్చి నాలుగు వేల ముప్పై ఎనిమిది ఓట్లతో గెలిచింది. ఏలూరులో వచ్చి నాలుగు వేల డెబ్బై రెండు ఓట్లు, యలమంచిలి నాలుగు వేల నూట నలభై ఆరు, తాడికొండ నాలుగు వేల నాలుగు వందల ముప్పై మూడు, ప్రత్తిపాడు నాలుగు వేల ఆరు వందల పదకొండు, జగ్గయ్యపేట నాలుగు వందల నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లతో. అంటే ఓవరాల్ గా ఐదు వేల పై ఐదు వేల లోపు సారీ ఐదు వేల లోపు మెజార్టీతో గెలిచిన సీట్లు పన్నెండు. మరి ఈ పన్నెండు సీట్లు మరి అది గెలుపు కాదంటే ఖచ్చితంగా ఒక్క ఓటుతో ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా గెలిచినట్లే. మరి ఒక్క ఓటు వచ్చినా గెలిచినట్లే అన్నప్పుడు ఎందుకు ఈ మెజార్టీ గురించి చర్చించుకుంటున్నారు, మరి మెజార్టీ గురించి ఎందుకు అంటున్నారంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతి పార్టీలో టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఆ కూటమి కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇదే నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరి ఈసారి పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి లక్ష మెజార్టీ వస్తుందని ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా అత్యధిక మెజార్టీ వచ్చేది మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రాబోతుందని చెప్పేసి ఆ పందాలు వేసుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో మెజార్టీల పైన పందాలు వేసుకుంటున్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క సీట్ల కంటే ఎక్కువ స్థానాలు గెలుస్తుంది అన్నప్పుడు మరి కొద్దిగా గతంలో క్రిటికల్ గా ఓటి ఓటమికి దగ్గరలో ఉన్న సీట్లు ఏవని మన పరిశీలన. అంతకు మించి ఏం లేదు. వీళ్ళు గెలుపు కాదంటే ఖచ్చితంగా వీళ్ళు గెలుపే. కానీ ఈ పన్నెండు నియోజకవర్గంలో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలి వీస్తుందా, ఏమైనా మార్పులు చేర్పులు చేసిందంటే ఖచ్చితంగా మార్పులు చేర్పులు చేసింది. విజయవాడ సెంటర్లో వచ్చి గతంలో మల్లాది విష్ణు గారు పోటీ చేస్తే ఇప్పుడు అక్కడ వెల్లంపల్లి సీను గారిని ఇట్లా రెండు మూడు నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని మార్చారు, కొత్త అభ్యర్థులకు అవకాశాలు ఇచ్చారు. నెల్లూరు సిటీలో కొత్త అభ్యర్థికి అవకాశం ఇచ్చారు, కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ చేశారు. మరి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ విజయవాడ సెంటర్లో ఇరవై ఐదు సీట్లు గతంలో వస్తే ఈసారి ఇంకా ఎక్కువ సీట్లు సాధించే చూసుకో విజయవాడ సెంట్రల్లో మల్లాది విష్ణు గారు పనిచేశారు. మరి ఈ నేపథ్యంలో ఇలా ఒక్కో నియోజకవర్గానికి ఒక్కో చరిత్ర చెప్పుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో గతంలో వచ్చిన ఐదు వేల మెజార్టీ లోపు ఓట్లు ఈ నియోజకవర్గంలో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోల్చితే కనుక తక్కువ మెజారిటీతో ఈ ఎమ్మెల్యేలు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వీస్తుండడంతో ఈ మెజారిటీ చదువు. అదే తిరుపతి వచ్చేసరికి గతంలో భూమా కరుణాకర్ రెడ్డి పోటీ చేశారు, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి పోటీ చేస్తున్నాడు. అంటే ఈ విధంగా అంటే గతంలో తిరుపతిలో భూమా కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి, ఇప్పుడు ఆ భూమా అభినయ్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. భూమా అభినయ్ రెడ్డి ఎప్పుడైతే టికెట్ కన్ఫర్మ్ అయిందో ఆ రోజు నుంచి ప్రజల్లోకి వెళ్ళి ఖచ్చితంగా నేను స్థానికంగా ఉంటాను, నాకు ఓటేయండి, ఖచ్చితంగా నేను మీ వాడిని, మీ బిడ్డను, మీరు తిరుపతి నుంచి ముప్పై రూపాయలు ఇస్తే నా ఇంటి దగ్గరికి చేరిపోతారు ఆటోకి. మరి అలాంటి వ్యక్తి కావాలా, మీకు ఎక్కడో దాక్కున్న వ్యక్తి కావాలా, మరి అపాయింట్మెంట్ ఇట్లాంటి వ్యక్తులు అంటే ఇట్లాంటి ప్రచారం చేశారు. అది ఇప్పుడు నెల్లూరు సిటీ తీసుకున్నట్లయితే అక్కడ నారాయణ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోగానే ఆయన కంటికి కనపడలేదు. మళ్ళీ ఎన్నికల దగ్గర పడగానే టికెట్ కన్ఫర్మ్ చేయించుకున్నారు, మళ్ళీ వచ్చాడు, ప్రచారంలో పాల్గొన్నాడు, తీసుకున్నాడు. అదే అక్కడ ముస్లిం అభ్యర్థికి వైఎస్ఆర్సీపీ టికెట్ ఇచ్చింది. అక్కడ స్థానికంగా ఉంటాడు, అందరితో కలిసి కలిసిమెలిసి ఉంటాడు, మరి దీనికి తోడు అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి. మరి ఇట్లాంటి వ్యక్తి కావాలా, ఎక్కడో ఉండే వ్యక్తి కావాలన్న పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. మరి కనుక చూసుకున్నట్లయితే గతంలో ఈ పన్నెండు నియోజకవర్గాలు ఐదు వేల లోపు మెజారిటీ వస్తే ఇందులో కొన్ని నియోజకవర్గాలు ఐదు వేలకు పైగా మెజారిటీ రాబోతున్నాయి. అట్లాంటి నియోజకవర్గాల్లో విజయవాడ సెంటర్లో ఒకటి ఉంది, తిరుపతి ఒకటి ఉంది. అదేవిధంగా ఇక్కడ నగరి నియోజకవర్గం ప్రముఖంగా చెప్పుకోవాలి. నగరి నియోజకవర్గంలో రెండు వేల ఏడు వందల ఎనిమిది ఓట్లు ఏదైతే ఆ రోజా గారు ఉన్నారు, రోజా గారు నగరి నగరి నియోజకవర్గంలో టికెట్ రాదని అందరూ ప్రచారం చేశారు. టికెట్ వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఓడిస్తారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. దీనికి అనుగుణంగానే రోజా కూడా కొన్ని వ్యాఖ్యలు చేసింది. నన్ను ఓడించడానికి మన పార్టీ నాయకులు కొంతమంది కృషి చేశారు, అయినా కూడా నేను గెలుస్తున్నానని చెప్పేసింది. ఇప్పుడు మనం నగరి నియోజకవర్గం గురించి ఎందుకు ఇంత పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నామంటే రెండు వేల పద్నాలుగులో కూడా టీడీపీ నాయకులు నగరి నియోజకవర్గం నగరి నియోజకవర్గంలో రోజాను ఓడించాలని పెద్ద ఎత్తున కృషి చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అంతకంటే ఎక్కువ కృషి చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఖచ్చితంగా కృషి చేశారు. అంటే ప్రత్యర్థి అభ్యర్థిని ఓడించడానికి ప్రత్యర్థి పార్టీలు ఖచ్చితంగా కృషి చేస్తాయి. కానీ ప్రచారం ఎంత చేసినా కూడా ఈ రోజు రోజా వీడియో పెట్టారంటే ఒక not only Nagari నియోజకవర్గ ప్రజలు చూడరు, రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజలు చూస్తారు, ఏపీ ప్రజలు చూస్తారు, యూట్యూబ్ లో యాక్టివ్గా ఉన్న తెలుగు ప్రజానీకం అంతా మొత్తం చూస్తుంది, ఏపీ రాజకీయాలపై ఆసక్తి ఉన్న ప్రతి నియోజకవర్గం వాళ్ళు చూస్తారు. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ లైకులు, డిస్లైక్లు, కామెంట్లు వచ్చినంత మాత్రాన ఆ కామెంట్లు, డిస్లైక్లు, లైకులు కొట్టిన వాళ్ళందరూ వెళ్ళి ఓట్లేరు. ఆ నియోజకవర్గ ప్రజల కష్టాలు వాళ్ళకి తెలియదు. కానీ నగరి నియోజకవర్గంలో ప్రజల కష్టాలు వాళ్ళకి ఏం కావాలి అన్నది నగరి నియోజకవర్గంలో రోజా గారు తెలుసుకొని ముందుకెళ్ళింది. మరి ఏదేమైనప్పటికీ ఇక్కడ ఈవిడకైతే ఎదురుగాలు వినిపిస్తున్నాయి. అయితే గతంలో ఆ ఐదు వేల లోపు వచ్చిన నియోజకవర్గాలు అయితే ఈ పన్నెండు చూపుకోవాలి. విజయవాడ సెంట్రల్, తిరుపతి, పొన్నూరు, నెల్లూరు సిటీ, తణుకు, నగరి, కొత్తపేట, ఏలూరు, ఎలమంచిలి, తాడికొండ, పత్తిపాడు, జగ్గయ్యపేట ఈ నియోజకవర్గాలన్నీ ఐదు వేల లోపు వచ్చిన మెజార్టీ, పన్నెండు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు వేల లోపు వచ్చాయి. మరి ఈసారి ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా? మరి లేదైనా ఈ ఈ పన్నెండు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలు వీచి టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో ఉన్న పార్టీలు గెలిచే అవకాశం ఉందా? ఒకవేళ వాళ్ళు గెలిస్తే ఎంత మెజార్టీ వస్తుంది? అంటే వీళ్ళు సాధించిన మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ వస్తుందా? ఇంచుమించు వీళ్ళు గెలుపోవటంలో వెయ్యి నుంచి ఐదు వేల లోపునే ఉండబోతున్నాయా? మరి ఈ పన్నెండు మంది ఆ ఈ పన్నెండు నియోజకవర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళా గెలిచి కంచుకోటగా మారుతున్నాయా? లేదంటే ఈ పన్నెండు నియోజకవర్గాలు కొన్ని నియోజకవర్గాలు వదులుకోవాల్సి వస్తుందా? మరి ఏదేమైనప్పటికీ గతంలో వచ్చిన నూట యాభై ఒక్క సీట్ల కంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఎక్కువ సీట్లు రాబోతున్నాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. టీడీపీ వాళ్ళేమో మౌనంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారేమో అందరూ సంసిద్ధంగా అంటున్నారు. దీనికి తోడు వైఎస్ఆర్సీపీ ట్విట్టర్ అకౌంట్లో కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు కావచ్చు, జూన్ తొమ్మిదో తేదీన ముహూర్తానికి ఫిక్స్ అయిపోయింది. నూట యాభై ఒక్క సీట్ల కంటే ఎక్కువ సీట్లు రావాలి అంటే ఈ పన్నెండు నియోజకవర్గాలు కూడా ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరాలని మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ ఈ పన్నెండు నియోజకవర్గాల్లో గెలుపోవడం ఎలా ఉండబోతున్నా, మెజార్టీ ఎలా ఉండబోతున్నది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.